కూర కారం లేదా సంబార్ కారం. కూర కారం అన్న సంబార్ కారం అన్న ఒకటేనండి. హాయ్ అందరికీ. ముందుగా నేను ఇక్కడ కేజీ మిరపకాయల కోసం ఇక్కడ తీసుకున్నవన్నీ పావు కేజీ పావు కేజీ తీసుకున్నానండి. మెంతులు పావు కేజీ, వెల్లుల్లి పావు కేజీ, చనాదాల్, పచ్చిపప్పు, శనగపప్పు ఏదైనా అనొచ్చు, ఇక్కడ రకరకాల భాషలుగా అంటారు. తర్వాత జీలకర్ర. ఇక్కడ నేను మినపప్పు పొట్టువి తీసుకున్నానండి, మీరు పొట్టు లేనివైనా తీసుకోవచ్చు. రాక్ సాల్ట్, రాళ్ళ ఉప్పు తీసుకున్నాను. ధనియాలు అన్నీ పావు కేజీ పావు కేజీ తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ బాటిల్లో కనిపించేది ఆముదం అండి. ఇది ఖచ్చితంగా వాడాలండి, లేకపోతే కలర్ మారిపోతుంది. చూడండి, వీటన్నిటిని ముందుగా ఒక్కొక్కటిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ వాడకుండా. చూడండి, ఒక కళాయి పెట్టి నేను ఇక్కడ ఇనుప బాండి వాడానండి. మీరు మీ దగ్గర ఇది లేకపోతే మామూలు కళాయిలో అయినా వేయించుకోవచ్చు. చూడండి, ఇక్కడ మిరపకాయలని కొంచెం కలర్ మారే వరకు డ్రై రోస్ట్ చేయాలండి. తర్వాత ఉప్పును కూడా వేయించుకున్నానండి. తర్వాత ధనియాలు, ఇవన్నీ కరివేపాకుని కడిగి ఎండబెట్టి ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దీన్ని కూడా ఇక్కడ మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రై రోస్ట్ మాత్రమే చేసుకుంటామండి. వేయించడానికి ఎలాంటి ఆయిల్ సప్లై చేయం. ఇక్కడ మెంతులు మాత్రం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. చూడండి, జీలకర్ర కూడా వేయించాలండి, మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఇక్కడ. తర్వాత చనాదాల్, పచ్చిపప్పు, ఇక్కడ ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా అంటారండి, అందుకనే నేను మూడు రకాలుగా చెప్తున్నాను. ఇక్కడ చనాదాలు కూడా కలర్ మారే వరకు వేయించుకోవాలి. మినప్పప్పు వీటిని కూడా కలర్ మారే వరకు వేయించుకొని అన్నిటినీ ఇది సంవత్సరం పాటు నిల్వ చేసుకోవడానికి చేసుకుంటున్నానండి. అందుకని ఇది వేయించుకున్న కొంచెం ఎండలో పెట్టానండి. తర్వాత ఇక్కడ ఇలా గిన్నె దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఇలా దంపుడు మరలు ఉంటాయండి, దాంట్లో అన్నీ వేసి ఇలా పట్టి లాస్ట్లో ఆముదం యాడ్ చేసి మనకిస్తారండి. చూడండి, ఇక్కడ నేను 3 కేజీస్కి చూపించానండి మీకు, మెజర్మెంట్ 1 కేజీకి చెప్పాను. చూడండి, ఇలా అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటుందంట ఈ కూర కారం. ఏ కూరల్లోనైనా వేసుకోవచ్చు. ఇది ఇడ్లీ, దోశ కారం, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఇది బాగా వాడే కారం అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఎన్ని రకాల మసాలాలు వేసినా ఈ కారం నన్ను వేసి చూడు. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈ కారం ఎలాంటి రుచి కలరు మారకుండా ఆమదాన్ని వాడతామండి మనం. ఇక్కడ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడం అండి. ఇక్కడ జాడీలు గ్లాసువి వాడితే బెటర్ అండి. ఇక్కడ కలర్ ఏమీ మారదండి. దానికోసం మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వాడటమేనండి.